Hi friends, welcome to my channel. శారీతో అయితే డ్రెస్ డిజైన్ అవుట్ఫిట్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 2 లేయర్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. శారీ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి అయితే చాలా బాగుంది. ఈ శారీస్ అనేది మన దగ్గర కస్టమర్ అయితే తీసుకొని డ్రెస్ డిజైన్ చేయించుకున్నారు. 2 లేయర్ ఫ్రాక్, హ్యాండ్స్ వచ్చేసి బెలాన్స్, టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను ఫ్రెండ్స్. రౌండ్ నెక్, చాలా నీట్ ఫినిషింగ్ అయితే బాగుంది. మీకు నచ్చిందా ఈ డ్రెస్? రౌండ్ నెక్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చేసి బెలాన్స్. ఓకేనా మరి? శారీ అయితే ఫుల్ జార్జెట్ శారీ, చాలా స్మూత్గా ఉంది. శారీ వచ్చేసి ఫుల్ ఫ్లేయర్ శారీ మొత్తం పట్టేసింది. ఈ డ్రెస్కి అనేది ప్రిన్స్ కట్ ఇచ్చేసి డ్రెస్ అనేది డిజైన్ చేసాము. నడుము దగ్గర కూడా చిన్న చిన్న కుర్చీలు అనేది ఇచ్చాము ఫ్రెండ్స్. ఫుల్ ఫ్లేయర్గా ఉంది శారీ మొత్తం పట్టేసింది ఫ్రెండ్స్ ఈ డ్రెస్కి అయితే. మీరు ఇలాంటి డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకిన్ని శారీస్ అనేది నా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి శారీస్ అయితే. ఆ శారీస్ తోటి డ్రెస్ డిజైన్ చేసింది. నెక్స్ట్ ఈ శారీస్ అనేది చూసేద్దామా మరి. ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, చాలా చాలా బాగుంది గ్రీన్ కలర్ శారీ అయితే. ఇలా డ్రెస్సెస్కి అయితే ఈ శారీస్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఈ శారీ అయితే మీకు కెమెరాలో అయితే వేరే కలర్గా కనబడుతుంది. మంచి పింక్ కలర్ శారీ ఇది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ ఫ్రెండ్స్ ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి royal blue colour, navy blue colour, చాలా బాగుంది.
ఈ శారీస్ అనేది 5 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇలాంటి డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఈ శారీస్ని బుక్ చేసుకొని మీకు నచ్చిన విధంగా డ్రెస్ని అయితే డిజైన్ చేయించుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే డ్రెస్సెస్ డిజైన్స్ గురించి and computer work blouses, blouse designs, మగ్గం వర్క్ ఉంటాయి. 5 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.